మనం ఇప్పుడు తుంగతుర్తి నియోజకవర్గం శాలిగారం మండల పరిధిలోని ఊట్కూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. మనతో కుర్ర లింగయ్య యాదవ్, congress పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు congress పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? ఏ ఏ పదవులు అనుభవించారు మీరు?
10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, వార్డు నెంబర్గా చేస్తున్నాం. 10 సంవత్సరాల నుంచి అయితే congress పార్టీలోనే పనిచేస్తున్నాం గ్రామశాఖ అధ్యక్షుడిగా.
మీరు గ్రామ శాఖతో 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. మరి గతంలో ఇక్కడ ఉన్న సర్పంచ్ ఎలాంటి ఈ గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు?
అభివృద్ధి కార్యక్రమంలో మా దాంట్లో congress పార్టీనే గెలిచిండు, గెలిచి మళ్ళీ టీఆర్ఎస్కి పోయిండు. ఎమ్మటే గెలిచిన 6 నెలలకు పోయిండు. పోయి పనులు అంటే ఇక పనులు ఏం పెద్దగా లేవు. ఇక ఆయన ఒక సీసీ రోడ్లు వేసిండు, వీధి లైట్లు సీసీ రోడ్లు అవి ఉన్నాయి, అవి వేసిండు.
గ్రామంలో సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, మురికాలువల నిర్మాణం కానీ.
నిర్మాణం ఏం జరగలేదు. మా బజారు సీసీ రోడ్డు మురికాల నిర్మాణం జరిగింది.
ఇప్పుడు ఇక్కడ పల్లె ప్రకృతి వనం ఉందా?
ఉన్నది ఉన్నది.
పల్లె రైతు వేదికలు,
రైతు వేదిక లేదు, శాలిగౌరవమే, లేకుంటే మాదారం.
రైతు వేదికలు లేదు శాలిగారం. మీరు వార్డు మెంబర్గా పనిచేసినారు గతంలో. వార్డు మెంబర్గా ఈ వార్డు ప్రజలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసారు మీరు, డెవలప్మెంట్?
ఇక అభివృద్ధి అంటే మాకు వచ్చిన సంక్షేమాలనే కొంతవరకు అందించినాం, తెలిసినాయి. పెద్దగా ఏం రాలేవు, ఎందుకంటే గాదరి కిషోర్ ఎమ్మెల్యేగా ఉండి పెద్దగా రాలేవు. ఈయన సర్పంచ్ గెలిచినాక మళ్ళీ ఆయన పోతే కొన్ని రోడ్లు పెట్టాడు.
గత 10 ఏళ్ల BRS పాలన ఏ విధంగా ఉంది? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి?
అభివృద్ధి కార్యక్రమం అంటే ఏం జరగలేవు ఊళ్ళే. ఏమైనా ఆఫీస్ కడతానంటే అది అట్నే పోయింది. రోడ్లు ఇంకా కొన్ని సీసీ రోడ్లు చేసేది ఉండే, అవి ఆగిపోయినాయి. ఆయన ఉన్నన్ని రోజులు ఒక్కటే సీసీ రోడ్డు ఎన్నో ఒకడ మోరేసిండు అంతే, పెద్ద అభివృద్ధి అయితే చేయలేదు.
గత BRS పాలనలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ కానీ ఎలా జరిగింది?
ఈ ఊళ్ళో దళిత బంధు ఒక్కటి రాలే ఊళ్ళే. గొర్రెలు యాదవులకు కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి సగం మందికి వచ్చినాయి, సగం మందికి రాలే. బీసీ బంధు ఒక్కరికి వచ్చింది, బీసీ బంధు ఒకరికి, దళిత బంధు రాలేదు, ఏది రాలే. గొర్రెలు ఒక్కళ్ళు సగానికి వచ్చినాయి, సగం రాలేవు.
గత ఎన్నికల్లో ఇక్కడ BRS ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏమై ఉంటుంది? ఎందుకు ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది గత ఎమ్మెల్యే పీరియడ్లో?
అభివృద్ధి జరగకపోవడం మూలంగా 10 ఏళ్ళ పాటు congress పార్టీ లేకుండా ఉంది కాబట్టి ఆ congress పార్టీ మళ్ళీ రావాలి. ఈ ఉచిత డబుల్ బెడ్రూమ్ అన్నాడు, ఒక్క బెడ్రూమ్ ఇల్లు రాలేదు. డబుల్ బెడ్రూమ్ వద్దు, నువ్వు ఏం చేయలేవు అనే ఉద్దేశం మీదనే ఓట్లు congress కి వేయవలసి వచ్చింది.
ఎందుకు ఓడిపోవడానికి కారణం ఏమై ఉంటుంది ఆయన ఎమ్మెల్యే?
ఇదే ఇక congress పార్టీ రావాలి, ఈ సంక్షేమ పథకాలు ఒక్కటి రాకుండా రావట్లేవు ఈయన ఉన్న కంచి వద్దు అనేది జనంలో విరక్తి వచ్చి ఓట్లు congress కి గుద్దారు.
ఇక్కడ పక్కనే మూసీ నది పారుతూ ఉంటుంది. మూసీ నది ద్వారా ఇక్కడ ఈ ఆయకట్టు రైతులకు ఎలాంటి నీటి సౌకర్యం అందుతుంది, రైతులకు ఎలాంటి మేలు జరుగుతుంది?
ఈ రైతులకు ఇటు మూసీ సంబంధం లేదు, మాకు శాలిగారం పైన ఉంది, అవి కొన్ని వస్తాయి, అందుతున్నాయి.
ఇది శాలిగారం ప్రాజెక్టు ద్వారా ఇక్కడ ఈ ఆయకట్టు రైతులకు వాటర్ అందుతుందా?
వాటర్ అందుతుంది. సగం వరకు వచ్చే సిరుగు వస్తున్నాయి, మిగతా రావట్లేవు. ఇంకా కొన్ని కాలువలు తీయాల్సింది ఉండే, రాని చోట రావట్లేవు. వచ్చేది చెరువు కింద జాలి జర్జ అని ఎప్పటి నుంచో ఉంది, ఆ జాలి జర్జ కిందనే వస్తున్నాయి. తూములు ప్రత్యేకం కాలువలు అంటూ లేవు.
ఇప్పుడు ప్రస్తుత congress గవర్నమెంట్ 6 గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చింది. 6 గ్యారెంటీలు ఎలా అమలవుతున్నాయి మన ఊర్లో? అలాగే 6 గ్యారెంటీలపై ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ప్రజల స్పందన అంటే ఇప్పుడు 350 మందికి రుణమాఫీ మాపైంది. కొంతవరకు 4 ఎకరాల వరకు దళిత ఇది బీసీ అదే వచ్చింది, అదే మన రైతు బంధు వచ్చింది. 4 ఎకరాల వరకు పడ్డాయి. బస్సులు అంటే మా ఊరోళ్ళు హైదరాబాద్ కానీ సూర్యాపేట కానీ ఎటన్నా పోయినా ఎక్కిపోతారు. అది కొంత మేలే ఉంది రైతులకు. రైతులకు మాత్రం రుణమాఫీ జరిగింది, కొందరికి ఇంకా జరగలేదు.
అదే 2 లక్షల రుణమాఫీ ఎంతవరకు జరిగింది? అలాగే 500 రూపాయల బోనస్ సన్న ఓట్లకు అందుతుందా?
సన్న వడ్లు కొంతమందికి వచ్చినాయి, సన్న వడ్లు వేసిన వాళ్ళకి వచ్చినాయి. ఈ బోనస్ అందింది, బోనస్
మరి ఈ 2 లక్షలు కొంతమంది సగం మంది కాలేదంటున్నారు కదా, మరి అవి కావడానికి ఆ రైతులకు మేలు జరగాలంటే మీరు ఒక congress పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు ఉన్నారు, ఎమ్మెల్యే దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయిర్రా?
ఇంకా కాలేదు, సగం మందికి కాలేదు. మేము తీసుకుపోయినాం. అవి ఏముందంటే 2 లక్షల కంటే 3 ఉన్నాయి, 2.5 ఉన్నోళ్ళు ఉన్నారు, అందుకు మీకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కాలేవని చెప్పారు.
ఇటీవల సన్నబియ్య కార్యక్రమం ముఖ్యమంత్రి గారు ప్రకటించిండు. సన్నబియ్యం ఇప్పుడు పేదలకు ఎలాంటి అందుతున్నాయి, ఆ పేదలు ఎలాంటి స్పందన ఉంది?
మంచిగా ఉంది. ఇప్పుడు సన్న బియ్యం, ఇంతకుముందు దొడ్డు బియ్యం ఉంటే ప్రతి ఒక్కరు అమ్ముకునేది, ఆగం చేసుకునేది. సన్న బియ్యం వచ్చిన కానీ ప్రతి ఒక్క పేదోళ్ళు మంచిగా వండుకొని తింటారు.
ఇది ఇంతకుముందుకు గత 10 ఏళ్లలో ఇసుక అక్రమ రవాణా జరిగిందని అంతకుముందు congress పార్టీ ఆరోపణ చేసింది ఎమ్మెల్యే మందుల సామేల్. ఇప్పుడు కూడా ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని అక్కడక్కడ అంటున్నారు సార్, ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది వాస్తవానికి అయితే ఇప్పుడు అయితే జరగట్లేదు. ఆ రవాణా, దొంగ రవాణా అనేది నడుస్తలేదు, ఇసుక అనేది నడుస్తలేదు.
మరి అక్కడక్కడ జరుగుతుంది అంటారు సార్, లారీలు అవి పోతున్నాయి కదా, ట్రక్కులు.
ఇక లారీలు అంటే ఈ కాంట్రాక్టర్ బేసిక్లో అయిపోతున్నాయని లారీలు అనేది ఏం రావట్లేదు.
దానివల్ల ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిసర రైతుల భూగర్భ జలాలు అంటుకపోయి నీళ్లు వచ్చే పరిస్థితి కూడా ఏర్పడుతుంది కదా.
కొంతనైతే ఏర్పడుతుంది. ఇసుక పోవడంలో భూగర్భ జలం లోపలికే పోతుంది, అది కూడా నష్టమే. కానీ గవర్నమెంట్ అది కాంట్రాక్టర్ బేసిక్ ఇచ్చింది కాబట్టి ఈ రవాణా దొంగతనం కొడుతందుకు ఆ అక్కర లేకుండా అయిపోయింది.
మరి దీనిపై ఏమైనా చర్యలు తీసుకోవాలని మీరు చెప్పారా? మీరు
ఇక చెప్పుడంటే మామూలుగా ఈ ఊర్లల్లో ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి కానీ ఎలాంటి ఇళ్ళ కాళ్ళకు కానీ ఏమైనా ఉసుక అవసరం ఉంటే డీడీ తీస్తారు, కట్టుకుంటారు, తెచ్చుకుంటారు.
ఈ నియోజకవర్గం ప్రస్తుత ఎమ్మెల్యే మందుల సామేల్ గారు ఆధ్వర్యంలో, మంత్రి గారి ఆధ్వర్యంలో ఎలా డెవలప్మెంట్ జరుగుతుంది, ఎలా ముందుకు పోతుంది?
ఇప్పటికే 2 సార్లు సీసీ రోడ్డు వచ్చినాయి, కొంత సంవత్సరం మళ్ళీ వస్తాయి అంటారు. ఇంకా డెవలప్మెంట్కి అదే జరుగుతుంది. ఇప్పటికి సీసీ రోడ్లు అయితే వచ్చినాయి కొన్ని, ఇంకా వస్తాయి అంటారు.
ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ నుంచి సంవత్సరాల పైచిలుకు అయింది.
అవును,
స్పెషల్ ఆఫీసర్ల పాలన అంటున్నారు, ప్రజలేమో మాకు ఆ స్పెషల్ ఆఫీసర్ ఎవరో మాకు తెలియదు అని అంటున్నారు. దానివల్ల గ్రామాలు అభివృద్ధికి నోచుకోవడం లేదు, కుంటుపడిపోతున్నాయి. మరి ఎలక్షన్లు పెట్టే అవకాశం ఉందా? ఇది మీరు గ్రామ శాఖ అధ్యక్షులు ఏ విధమైన చెప్పగలుగుతారు మీరు?
దానికి అవకాశం ఉంది, ఓట్లు పెడతానికి అవకాశం ఉంది. కానీ వాళ్ళు పైన నుంచి ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూనే ఉన్నాం. అవి వచ్చినాడు చేద్దామని కొంత గ్రామాలలో పని అయితే వృధా అవుతుంది, సంక్షేమ పథకాలు అందకుండా పోతున్నాయి కాబట్టి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉంటేనే వస్తాయని ఒక ఆశతో ఉన్నాం.
అది కేంద్ర నిధులు కూడా ఆగినాయి అంటున్నారు,
కేంద్ర నిధులు కూడా అయిపోయినాయి కొంత. ఇప్పుడు ఏమైనా సర్పంచ్ వస్తే ఏమైనా అయితే అని ఆశిస్తాం అంటున్నారు.
పెట్టే అవకాశం ఉందా congress పార్టీ
జూన్ అంటున్నారు, మరి జూన్లో పెడతారా ఇప్పుడు పెడతారా గవర్నమెంట్ తెలియలేదు.
త్వరలో? అంటే స్థానిక సంస్థల ఎలక్షన్ అంటే ఏ ఎలక్షన్ అయినా కూడా రాజకీయ పార్టీలు ప్రజలను మందుకు డబ్బుకు ఓటర్లను ప్రలోభకు గురి చేస్తున్నాయి. వాటి వల్ల గ్రామాలు అభివృద్ధి చెందలేవు, ప్రజలు ప్రలోభాలకు గురైపోయి కూడా వాళ్ళ అభివృద్ధిని కూడా అడగలేకపోతున్నారు. ఓటర్లలో ప్రజల్లో చైతన్యం రావాలంటే మీరు గ్రామ ప్రజలకు ఓటర్కు ఏం సూచన చేస్తారు మద్యం డబ్బు విషయంలో?
మద్యం మందు డబ్బు అనేది ఏం లేదు. ప్రజలకు ఎంతసేపు అయినా సరే మామూలుగా ఒకవేళ ఇచ్చుకుంటూ పోయినా కానీ ఎక్కువ శాతం అభివృద్ధికే కోరుతారు, అభివృద్ధే చేపిస్తాం అంటున్నాం. వాళ్ళు కూడా జనాలు కూడా అభివృద్ధే చేయండి, మాకేమి వద్దు, ఈసారి కూడా వేస్తాం అనేది అంటారు.
గత ప్రభుత్వంలో బెల్ట్ షాపులు విపరీతంగా వెళ్ళడం జరిగింది. దానివల్ల తాగుడుకు బానిసపోయి కుటుంబాలు ఎన్నో చిన్న భిన్నం అయిపోయినాయి. ఇప్పుడు కూడా అదే అట్టనే ఆ బెల్ట్ షాపులు కొనసాగుతున్నాయి. మరి మీ ప్రభుత్వం ఏమైనా కంట్రోల్ చేసే అవకాశం ఉందా? దాన్ని నిర్మూలిస్తారా?
దానికి ఊరుకు ఒకటే పెడతా అంటారు, ఏది బెల్ట్ షాపులు. అది మరి ఎంతవరకు వస్తుందేమో ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఇవన్నీ పెట్టొద్దు, ఒకటే చేయాలనేది అనుకుంటారు. సరే, అది గవర్నమెంట్ ఏం చేస్తుందో ఎమ్మెల్యే గారు ఎటు చెప్తే అటు చేద్దాం.
ఇప్పుడు యువత కూడా బాగా డ్రగ్స్కు మద్యాన్ని బానిస అయిపోయి వారికి జీవితాలు ఆగం చేసుకుంటున్నారు. దానివల్ల మహిళల మీద అగత్యాలు కూడా జరుగుతున్నాయి. వీటి నిర్మూలనకు మీ పార్టీ ఏ విధంగా ముందు నిర్మూలిస్తుంది? యువతకు ఎలాంటి ఉపాధి అవకాశాలు కావాలి? యువతకు ఏం సూచన చేస్తారు మీరు?
ఇప్పుడు అది యువతకు అది పెట్టిర్రు మన ఆరోగ్య
యువ వికాసం, రాజీవ్ యువ వికాసం.
రాజు యువ వికాసం పెట్టిర్రు. దానివల్ల కొంత షాపులో దానివల్ల ఏదన్నా ఒక మెటీరియల్ పెట్టుకొని బతకడానికి పెట్టిర్రు. సరే, అది కూడా కొంతవరకు చూడాలనేది గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. యువకులు కొంత చదువుకొని ఆగమై ఖరాబ్ అవుతారు, దానివల్ల కూడా అవి పెడితే కొంత అభివృద్ధి చెందుతారు, బాగుపడతారు అనేది ఉన్నది.
ఇప్పుడు ఎలక్షన్లు అంటే లో కొంతమంది ప్రజాప్రతినిధులుగా గెలుస్తున్నారు, పోయి పట్టణాలలో ఉంటున్నారు, స్థానికంగా ఉంటలేరు. అలాంటి వ్యక్తుల వల్ల గ్రామాలు అభివృద్ధి చెందుతారు, మాకు అందుబాటులో ఉంటారు అని ప్రజలు అంటున్నారు. ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, ఎలాంటి నాయకుడు కావాలి?
జనాలకు ఎరికే ఎవరు అయితే చేయగలుగుతారు, ఎవరు ఉంటే మంచిది అనేది జనాలకు ఆల్రెడీ మనం చెప్పకుండా తెలుసు. ఆ నిర్ణయాన్ని బట్టే ఉన్నది. ఎక్కువ శాతం అయితే మా ఊళ్ళోకి సంబంధించి అక్కడ దూరంగా దూరంగా అయితే ఏం లేరు, ఉన్నోళ్ళు ఇక్కడనే ఉన్నారు, ఇక్కడనే చేస్తారు. మళ్ళీ కూడా మంచి వ్యక్తిని ఎన్నుకొనే ఊర్లు కానీ ఊరిని బాగా బాగు చేయాలనే సందర్భాలనే ఉన్నారు ప్రజలు. మంచి వాళ్ళనే కోరుకుంటారు అనేది మేము ఆశిస్తాం.
అధిష్టానం మీకు గుర్తించి అవకాశం కల్పిస్తే ఈ గ్రామానికి ఏ విధమైన అభివృద్ధి కొనసాగిస్తారు, చేస్తారు మీరు?
మేము అవకాశం వస్తే మటుకు మనం చేసే ఊరుకు సంక్షేమ పథకాలు కానీ ఎలాంటివి ఉన్నా ప్రజలకు అందించే ద్వారానే చేస్తాం.
మీ ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు మీరు రేపు ఓట్ల విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, ఎలాంటి వ్యక్తి విషయంలో కానీ?
మనం చెప్పేది ప్రజలకు అవసరం, నిత్యావసరం నీళ్లు, కరెంటు, నీళ్లు, బజార్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలే తప్ప ప్రజలు ఏం కోరుకునేది లేదు. బజార్ని ఊరిని బాగు చేయండి, ఏమన్నా సంక్షేమ పథకాలు పైనుంచి వస్తే అందించే మార్గమే చేస్తాం.
సార్ ఫైనల్గా మీ congress పార్టీ ఈ మండలంలో మీ గ్రామంలో ఎన్ని సీట్లు కైవసం, ఎన్ని వార్డు మెంబర్లు కానీ సర్పంచ్ ఎన్ని గెలుచుకోబోతుంది?
ఈ దాదాపు మండలంలో 24 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దాంట్లో ఖచ్చితంగా ఒక 20 దాకా వస్తాయనేది అవకాశం.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.